ఇప్పుడు అది నీకు కావాలంటే నువ్వు నీటిలో మునిగిపోవాలి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ప్రెజెంట్ ఇప్పుడు జరుగుతున్న బారువ కొత్తూరు Beach festival కి నా బామ్మర్దిని తీసుకువెళ్ళా. వాడు అక్కడ చూసిన ప్రతిదీ బావ వీటిని ఇంటికి తీసుకెళ్ళిపోదాం పద బావా అని అంటూనే ఉన్నాడు. రే నీ మాటలు వాళ్ళు విన్నారంటే నిన్ను కాదు నిన్ను తీసుకొచ్చినందుకు నన్ను ఒంగోబెట్టి కొడతారని వాడు నా బీచ్ ఫెస్టివల్ మొత్తం అటు ఇటు తిప్పేశా. బట్ తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఇది బీచ్ ఫెస్టివల్ కాదు, నెక్స్ట్ మంత్ చేయబోయే గ్రాండ్ బీచ్ ఫెస్టివల్ కి చిన్న స్టార్టింగ్ ప్రోగ్రామ్ లాంటిదట. చిన్న ఫెస్టివల్ లో స్టార్ట్ చేసిన చాలా యాక్టివిటీస్ తీసుకొచ్చారు. Paragliding, scuba diving, boat racing, kabaddi, volleyball లాంటి చాలా గేమ్స్ ని కండక్ట్ చేస్తున్నారు. బట్ పారాగ్లైడింగ్ ఇంకా స్కూబా డైవింగ్ కి ఏజ్ లిమిట్ ఉంది. సో వీటికి వాటిపైన తీసుకువెళ్ళరు కాబట్టి మొత్తం అటు ఇటు తిప్పి చివరికి ఖాళీగా ఉన్న బోట్ పైన ఒక ఫైవ్ మినిట్స్ ఎక్కించేసా. ఆ ఫైవ్ మినిట్స్ వాడు ఆ బోట్ కెప్టెన్ లా ఫీల్ అయ్యి నీటిపై తొక్కాల్సిన ఆ బోట్ ని నేలపై తొక్కేసి దిగేసా. ల్యాండింగ్ అంత పర్ఫెక్ట్ గా జరగలేదు, బట్ ఓకే. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు శ్రీకాకుళం రీజియన్ దగ్గరలో ఉంటే ఒకవేళ మీరు కూడా ఈ ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటే.